సాయిరామ్. నేను మీ ashok maharaj. మనకు ఏదైనా ఒక సమస్య తీరకుండా ఉంది, దాని పరిష్కారం అర్థం కాకుండా ఉంది. ఆ సమస్యకి ఎట్ట ఎన్ని ఎన్ని రెమెడీస్ చేసినా, ఎంత ప్రయత్నం చేసినా ఆ సమస్యకి పరిష్కారం ఎక్కడ, ఆ సమస్యకి మార్గం ఏంటి అర్థం కాకుండా ఉంది. అదేవిధంగా ఎన్నో రెమెడీస్ చేస్తూ ఉంటాము, కానీ ఎన్ని రెమెడీస్ చేసినా కానీ సరే మాకు ఏది కూడా వర్కౌట్ అవ్వడం లేదని కొంతమంది. ఇలా రకరకాలుగా మనం చేస్తున్నటువంటి పరిహారాలు కావచ్చు, మనం చేస్తున్నటువంటి రెమెడీస్ కావచ్చు, మనకు దానివల్ల ప్రయోజనం కలగక కలగకపోవడానికి గ్రహాల యొక్క అనుగ్రహము రాకపోవడము ఒక ముఖ్యమైనటువంటి కారణము. అనేక కారణాలు ఉన్నాయి, దాంట్లో ముఖ్యమైనటువంటి కారణము గ్రహాల అనుగ్రహం లేకపోతే మనం ఎన్ని రెమెడీస్ చేసినా, ఎన్ని ప్రయోగాలు చేసినా ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరకదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏదైనా ఒక మంచి ప్రయోగం ఉందా అంటే, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ మీకు ఎన్ని సమస్యలు ఉన్నా కానీ సరే, వాటిలో ముఖ్యంగా ఒక సమస్య మీకు బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్య, పరిష్కార మార్గం దొరకనటువంటి ఒక సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని ఎంచుకోండి. ఎందుకంటే మనకి అనేక సమస్యలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడాను, ఏ ఒక్కటే సమస్య ఉండదు కదా. దాంట్లో ముఖ్యంగా మనకి ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య, అది కూడా మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా తీరని సమస్య అయి ఉండాలి. అటువంటి సమస్యను ఎంచుకొని గురువారం రోజు, అంటే లక్షవారము, గురువారం, బేస్తవారం ఏం చెప్పినా ఒకటే. ఈ గురువారం రోజు సూర్యోదయ సమయంలో, అంటే సుమారుగా ఐదున్నర నుంచి ఆరున్నర మధ్య కాలంలో శివాలయంలో శివ దర్శనం చేసుకొని మీ శక్తి మేర అక్కడ ఏదైనా పూజ చేసుకోండి. ఇలా చేయాలి అలా చేయాలని ఏం లేదు, దర్శనం చేయడము దేవాలయంలో అనేది ఇక్కడ ఇంపార్టెంట్. చేసుకొని ఒక్క అరగంట సేపు, అంటే ఇరవై నాలుగు నిమిషాలు ఒక గడియ, అర అరగంట సేపు, హాఫ్ అన్ అవర్ అక్కడే కూర్చొని మీ మనసులో ఉండేటువంటి సమస్యని చెప్పుకుంటూ, భగవంతుడి నామాల్ని చెప్పుకుంటూ, ఓం నమ శివాయ అంటారా, శివాయ నమః అంటారా, ఇంకోటి అంటారా, లేదా మీరు ఇంకైనా చదువుకుంటారా, బ్రహ్మమురారి అనేది, లింగాష్టకము, పంచాక్షరి ఏమైనా కావచ్చు. ఆ హాఫ్ అన్ అవర్ పాటు అరగంట సేపు అక్కడే ఉండి ఆ యొక్క భగవంతుడికి నివేదన ఇచ్చుకొని మనస్ఫూర్తిగా, అంటే ఇదంతా ఆత్మార్పణంగా మనసులో బాధతో, ఈ సమస్య ఏందో నాకు అర్థం కావడం లేదు, నా గ్రహచారమో గోచారమో ఏదో మరి తెలియదు, దీంట్లో నుంచి నేను బయటపడాలని భగవంతుణ్ణి బలంగా వేడుకొని, భక్తిపూర్వకంగా వేడుకొని, ఆత్మార్పణంగా వేడుకుంటూ వేడుకొని రండి. ఇలా పదహారు కానీ ఇరవై ఒక్క గురువారాలు అంటే లక్ష వారాలు కానీ మీరు కానీ ప్రయత్నం చేయగలిగితే ఎంత పెద్ద సమస్యకైనా కానీ సరే భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీకు మార్గం దొరుకుతుంది. అది ఆచరించడం ఆచరించకపోవడం అది మీ యొక్క వ్యక్తిగతం, కానీ ఒక మార్గం అనేది దొరుకుతుంది, ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.